Nandamuri అభిమానులు ఎప్పుడెప్పుడని ఎదురుచూస్తున్న mokshagna మొదటి సినిమాపై ఇప్పటికే ఎన్నో వార్తలు బయటకొస్తున్నాయి. గతంలో ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో mokshagna మొదటి సినిమా ఉంటుందని ప్రకటించారు. ప్రశాంత్ వర్మ కూడా ఈ సినిమాకు సంబంధించిన కథను రెడీ చేస్తున్నట్టు చెబుతున్నారు. ఇదే క్రమంలో mokshagna తొలి సినిమాపై ఎన్నో వార్తలు బయటకొస్తున్నాయి. బాలకృష్ణ ప్రశాంత్ వర్మపై కోపంగా ఉన్నట్టు, ఆయన చెప్పిన స్టోరీ సరిగ్గా లేదంటూ బాలకృష్ణ ప్రశాంత్ వర్మతో సినిమాను క్యాన్సిల్ చేసినట్టు, కల్కి దర్శకుడు నాగశ్విన్తో mokshagna టాలీవుడ్ ఎంట్రీ చేయబోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఇదే క్రమంలో mokshagna టాలీవుడ్లో అడుగు పెట్టకముందే ఆయనతో వరుసగా సినిమాలు చేసేందుకు దర్శక నిర్మాతలు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. అలాగే త్వరలోనే బాలకృష్ణ తన వారసుడి కోసం మెగాఫోన్ పట్టి ఆదిత్య 999 మ్యాక్స్ తీయటానికి రంగం సిద్ధం చేస్తున్నాడు. ఇవే కాకుండా మరికొన్ని సినిమాల కోసం కూడా సన్నాహాలు ముమ్మరంగా జరుగుతున్నాయి. టాలీవుడ్ ప్రముఖ నిర్మాణ సంస్థ సితారా ఎంటర్టైన్మెంట్స్ mokshagna వెంకీ అట్లూరి కాంబోలో ఓ సినిమాను నిర్మించనుంది. నిర్మాత నాగవంశీ అధికారికంగా ఈ విషయాన్ని ప్రకటించారు. ఇదే క్రమంలో బాలకృష్ణతో డాకు మహారాజు సినిమా తెరకెక్కిస్తున్న దర్శకుడు బాబీ కూడా మోక్షజ్ఞతో సినిమాపై అద్దిరిపోయే కామెంట్లు చేశాడు. మోక్షజ్ఞతో తనకు సినిమా చేసే అవకాశం వస్తే ఎప్పటికీ వదులుకోను అంటూ బాబీ చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. బాబీ లాంటి మాస్ డైరెక్టర్తో mokshagna సినిమా పడితే ఖచ్చితంగా మాస్ ప్రేక్షకులకు మంచి పండగలా అవుతుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఇలా మొత్తంగా 2025లో mokshagna వెండి తెరపై సందడి చేయడమే కాకుండా కొత్త కొత్త సినిమాలని లైన్లో పెట్టే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.